ఈ మస్క్ అనేవాడి యొక్క టోటల్ సంపదలో టెస్లా యొక్క పర్సంటేజ్ 75% ఉంటుంది. ఆయన దగ్గర ఈ రోజున మనకి $400 బిలియన్ నికర ఆస్తి ఉంది. ఆయన దగ్గర నికర సంపద ఉంది. అంటే హార్డ్ క్యాష్ ఆయన చేతుల్లో ఉంది. ఎవరి దగ్గర? మస్క్ చేతుల్లో. అది ఇండియన్ కరెన్సీలో లెక్కేస్తే 42,500 కోట్ల రూపాయల విలువ. అంటే 50,000 కోట్లు ఒక మనిషి చేతుల్లో ఉంది. అలాంటి వ్యక్తి ఈ రోజున అత్యధిక శాతం దేని నుంచి సంపాదించాడా అంటే ఆయన దగ్గర ఉన్న ప్రజెంట్ రెండు ఎలిమెంట్స్ మెయిన్గా ఉన్నాయి. ఒకటి టెస్లా, రెండు spacex. spacex నుంచి ఒక 25%, అది ఏంటంటే ఇనిషియల్ స్టేజ్లోనే ఉంది కాబట్టి దానిలోంచి ఎక్కువ ఆయన ఆశించలేడు. కానీ టెస్లా అనేది ఇప్పటికే సూపర్ డూపర్ హిట్ అయింది కాబట్టి, అమెరికన్ మార్కెట్ని ఒక ఊపు ఊపింది కాబట్టి, విప్లవాత్మకమైన ఒక ఆవిష్కరణ అయింది కాబట్టి దానిలోంచి ఈ రోజున ఆయన విపరీతంగా గెయిన్ అయ్యి ఆయన ఎక్కడికో వెళ్ళిపోయి ఈరోజు ప్రపంచ కుబేరుడు ఆయన. ఈ క్రమంలో ఈయన టెస్లాని అమెరికాలో బాగా ఇరుకుని పెట్టే విధంగా అక్కడ big beautiful bill అనే ఒక బిల్లుని తీసుకొచ్చారు. ఆ బ్యూటిఫుల్ బిల్లు ఏం చేస్తుంది అంటే $7,200 క్రెడిట్ని రద్దు చేస్తుంది. అంటే దీనికి ఈ కార్ల కొనుగోలు చేసేవాడికి ఇవ్వాల్సిన క్రెడిట్ సబ్సిడీ అనేది ఈ బ్యూటిఫుల్ బిల్ అనేది కిల్ చేస్తుంది.